ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలు కానీ సమస్యలతో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వింటావమ్మా. నీ చెయ్య రాశి మంచిది. ఇంతటి అదృష్టాన్ని వదులుకోవద్దు తల్లి. నా మీద నమ్మకంతో లక్ష్మీ నరసింహస్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ లక్ష్మీ నరసింహస్వామిని తాకండి. తల్లి, నీ చెయ్యి రాశి ఎంతో మంచిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే. అంటే నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుందమ్మా. ఇతరులు అనే వాటి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను. నువ్వు నిజంగా ఎంతో అదృష్టవంతురాలివమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి. ఏంటి బాబా మీరు ఇలా చెబుతున్నారు? నేను అనుకున్నది ఏదీ కూడా అవ్వటం లేదు, ఏదీ కూడా జరగటం లేదు. నేను అదృష్టవంతురాలిని ఎలా అవుతాను బాబా అనేదే కదమ్మా నీ సందేహం. విషయమే కదా తల్లి నువ్వు నన్ను అడగాలి అని అనుకుంటున్నావు. ఇలా అస్సలు అనుకోవద్దమ్మా. ఏ పని చేసినా సరే నాకు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి. నీకు అంతా పక్వాన్ని బోధించాలి అని కష్టాన్ని, అపజయాన్ని అనుమతించాను. నీ ఆలోచన ఇప్పటికీ కాలానుసారంగా ఉంది అంతే తల్లి. కానీ నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, నీ సుఖాన్ని, సంతోషాన్ని నేను ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేస్తాను. సమస్యలను దాటితేనే కదమ్మా జయంలోని ఆనందం నువ్వు అనుభవించగలుగుతావు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి ఒక అనుభవంగా దారి చూపిస్తుంది తల్లి. అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా నిలబడేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, నష్టాలు వాటికి ఫలితంగా తప్పకుండా నీకు సంతోషాన్ని ఇస్తాయమ్మా.
ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకోగల శక్తి నీకు అయితే వచ్చింది తల్లి. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు కొంచెం కష్టపడితేనే భవిష్యత్తులో అనుకోని విధంగా ఆనందంగా జీవిస్తావు. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి తల్లి. చేతిలో శక్తి ఉన్నప్పుడే బాధ్యతల్ని నెరవేర్చాలి. ఒంట్లో శక్తి ఉన్నప్పుడు మాత్రమే ప్రయాణం చెయ్యాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతావు. ఎందుకు కూడా వెనకంజ వేయకమ్మా. ఎవరి మాటలకు కూడా భయపడి తలవంచకు. నీకు, నీ కుటుంబానికి నీ తండ్రినైన నేను కాపలాగా ఉంటాను. జీవితం అంటే కష్టం, నష్టం, సంతోషాలు, ఆనందాలు, పరిష్కారాలు అన్నీ కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అన్నిటినీ రుచి చూడవలసి వస్తుంది. రుచి చూడాల్సిందే. కష్టం వచ్చింది అని కృంగిపోకు. భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయొద్దు. ఓపిక లేదు బాబా, నేను పోరాడలేను అని అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు భవిష్యత్తులో 10 మందికి మంచి చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం అడిగిన వారికి తప్పకుండా సహాయం చేస్తావమ్మా. నిన్ను నీ సాయి తండ్రిని అంత ఎత్తులో ఉంచుతానమ్మా. అంతేకాని నువ్వు దిగులు పడేందుకు ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు భయపడకు, కలత చెందకు తల్లి. ఎందుకంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని ఎటువంటి చెడుని కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని బాధ పెట్టాలి అని చూసినా సరే అది నెరవేరదు. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాలేదమ్మా. నువ్వు నమ్మిన నన్ను బ్రహ్మ వలె నీ జీవితానికి కొత్త రాత రాస్తాను. వలె నా భక్తుల బాధలు తీర్చేందుకు అక్కడే కాపలాగా ఉంటాను. సకల సంపదలు కలిగిస్తాను. నేనే శివుని వలె నా భక్తులకు వచ్చే ఆపదలను పారద్రోలుతాను. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా కళ్ళు తెరిచే ఉంటాడమ్మా. చెయ్యి అస్సలు వదలను. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ కూడా చెడు మార్గంలో నడుస్తున్నారు. గురుమార్గంలో నడిచే వారందరూ కూడా మోక్షాన్ని తరిస్తున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని నిన్ను గురుమార్గంలో నడిపిస్తున్నాను బిడ్డ. నీ కర్మలు, దోషాలు అన్నిటినీ కూడా కాల్చేస్తున్నాను. నీ చుట్టూ భద్రతా వలయం కప్పి ఉంచుతాను. నా అనుమతి లేనిదే ఏదీ కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు, నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి నీకు ఆనందాలు వచ్చి చేరుతాయి తల్లి. చేసిన కర్మలు వాళ్లే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలను నా పాదాల వద్ద విడిచిపెట్టావు కాబట్టి ఇంత త్వరగానే కర్మదోషాలు తీరి ఎంతో పుణ్య ఫలితాన్ని ఇచ్చానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలైనా మీకు మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నీ సాయి తండ్రి బిడ్డవమ్మ. నువ్వు తాకిన మొగ్గలన్నీ కూడా పువ్వులుగా మారే కాలం అతి దగ్గరలోనే ఉంది. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని బాధపడుతున్నావు కదమ్మా, అవన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి. అప్పుడు నువ్వు తప్పకుండా ధన్యవాదాలు బాబా అని నాకు చెప్తావమ్మా. నీ ఆనంద కన్నీరుతో నా పాదాలు కడుగుతావు బిడ్డ. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అప్పటి వరకు భయపడకు, అస్సలు దిగులు పడకు, ఆనందంగా ఉండమ్మా, అస్సలు దిగులు పడకు. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా తల్లి? ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. లక్ష్మీ నరసింహస్వామిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నీ మనసు కష్టంగా ఉండటానికి కారణం నీకంటూ ఎవరూ లేరు అని. మనసులోని కష్టం, బాధ, సంతోషం చెప్పుకోవటానికి, వినటానికి ఒక మనిషి లేరే అని బాధపడుతున్నావు. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు కానీ, మన కష్టంలో ఉన్నప్పుడు కానీ తీర్చలేకపోయినా ఆదరణగా మాట్లాడేవారు లేరే అని అనుకుంటున్నావు కదమ్మా. నీ బాధ తప్పు కాదు. తీసుకునే నిర్ణయం కరెక్టా కాదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఇది తప్పు రైటు అని చెప్పే ఆత్మీయులు లేక నువ్వు ఎంతో బాధపడుతున్నావమ్మా. ఇది చేయవచ్చా చేయకూడదా అనే సందేహంలో ఉన్నప్పుడు ఇది చెయ్యి అని చెప్పే సలహాదారులు లేరు అని బాధపడుతున్నావు. నీ మన కష్టం పోగొట్టడానికి నీ తండ్రినైన నీ బాబాని వచ్చానమ్మా. నీ మన కష్టం పోగొట్టడానికి నీ తండ్రినైన నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. నీ చెవిలో మంచి తీపి కబురు చెప్పాలి అని కూడా వచ్చాను తల్లి. గుర్తుపెట్టుకో తల్లి, నీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. సంతోషంగా మార్చబోతున్నానమ్మా. నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు చాలు. ఇక నీకు జరగబోయే శుభాలు చూస్తావు. ఇది నీ బాబా ఆజ్ఞ. అలాగే శత్రువులతోటి బాధపడుతున్నావు కదమ్మా, శత్రువు బాధలు ఎక్కువగా ఉన్నాయి కదా తల్లి. లక్ష్మీ నరసింహస్వామిని తాకావు కదమ్మా, ఆ తండ్రికి నువ్వు 5 ఆదివారాలు పూజ చేసుకో తల్లి. ఎటువంటి శత్రు బాధలున్నా సరే తొలగిపోతాయి, రుణ బాధలు ఉన్నా సరే తొలగిపోతాయి తల్లి. ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. ఆదివారం నీకు పూజ చేసుకోవటం కుదరకపోతే గురువారం రోజునైనా సరే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించు తల్లి. ఇలా నువ్వు చేయటం వలన నీకున్న శత్రు బాధలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయి ధనరాబడి అనేది కలుగుతుంది తల్లి. మరి నా మీద నమ్మకంతో నేను చెప్పినట్లుగా చేయి తల్లి అని అయితే మన బాబా గారు లక్ష్మీ నరసింహస్వామిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యమండి. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా సరే, బాధ పెడుతున్నా సరే, ఈ రోజుల్లో ఎక్కువైపోయింది కదండి. మంచి వాళ్ళని ఎదుటి వాళ్ళు బాధ పెట్టడం అన్నది ప్రతి చోట కూడా చాలా దారుణంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అటువంటి బాధలు కనుక ఎదుర్కొంటూ ఉంటే కనుక మీరు లక్ష్మీ నరసింహస్వామికి గురువారం కానీ ఆదివారం కానీ 5 గురువారాలు అని అయితే మీరు మొక్కుకుని పూజ చేసుకోండి. ఆదివారాలు అనుకుంటే 5 ఆదివారాలు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి. ముందుగా అయితే వినాయకుడి ఫోటో పెట్టుకుని పూజించుకుని లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి. లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోండి, సరిపోతుంది. మీరు ప్రసాదంగా కొబ్బరికాయ అయినా అరటిపళ్ళైనా పెట్టుకోవచ్చండి. మీకు ఓపికంటే సేరన్నమైనా వండి దండం పెట్టుకోండి. ఈ పూజ నేను చేసుకున్నాను ఫ్రెండ్స్, మంచి ఫలితం వచ్చింది, అందుకనే మీకు చెప్తున్నానండి. లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అండి. మీరు ఎటువంటి బాధలు పడుతున్నా సరే ఒక్కసారి ఈ పూజ అనేది చేసుకోండి, మంచి ఫలితం అనేది మీకు దక్కుతుందండి. ఒకవేళ పూజ చేసుకోవటం కుదరలేని వారు కనీసం లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి ఆయన దర్శనమైనా చేసుకోండి ఫ్రెండ్స్. మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఆయన త్వరగా కరుణిస్తారు ఫ్రెండ్స్. మరి ఇంతటి గొప్ప అవకాశాన్ని వదులుకోకండి. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా. బాబాగారు మీకు ఒక దారి చూపించడానికి ఈరోజు ఈ సందేశం ద్వారా మీ ముందుకు వచ్చారు అని మీరైతే అనుకుని భావించి ఈ పూజ చేసుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.